మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వము ప్రజా సేవలు, వివిధ ప్రభుత్వ శాఖలు మరియు సంస్థల్లో పోస్టులు, అదేవిధంగా తాత్కాలిక సేవలకు ఆమోదము, సమగ్ర సమీక్ష అనే విధంగా కమిటీలు ఏర్పాటు చేయడానికి ఆదేశాలు జారీ చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఈ లేఖలో ఏముందనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ కోసము నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. అదే రకంగా జీపీఓ నోటిఫికేషన్ రెడీ అయిందని ఒకసారి చెప్తారు. అదే రకంగా అంగన్వాడీ పోస్టులు కసరత్తు ప్రారంభించామని మినిస్టర్లే చెప్తూ ఉన్నారు. రోజుకు ఒక న్యూస్ వస్తూనే ఉంది. చూడండి, ఈరోజు 30,000 పోస్టులకు కసరత్తు అంటారు, మొన్న 20,000 పోస్టులకు కసరత్తు అంటారు, ఈ నెల ఆఖరి నుంచి నోటిఫికేషన్ స్టార్ట్ అవుతాయని చెప్తారు. అయితే వాస్తవానికి నిరుద్యోగులకు అంటే వాళ్ళ తల్లిదండ్రులకు చూస్తేనేమో అరే ఉద్యోగాలు పడితేనే ఉన్నాయి కదరా అనే ఉద్దేశం వస్తుంది వాస్తవానికి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి అనేటువంటిది అర్థం కావడం లేదు. వాస్తవానికి ఒక ప్రణాళికబద్ధమైనటువంటి చట్టబద్ధత మనం కలిగినటువంటి ఒక జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తే బాగుంటుంది ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు 60 రోజుల యొక్క ప్రణాళికతోటి ఒకటి అబ్స్ట్రాక్ట్ అనేటువంటి తెలంగాణ గవర్నమెంట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అసలు దీంట్లో ఏముంది అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఇది మనకు ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి జీవో నెంబర్ 111 అనేటువంటిది మనకు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి ఏమేమి ఉన్నాయనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి కూడా చూసినటువంటి ఆస్పిరెంట్స్ తప్పకుండా లైక్ చేయండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం. అయితే ఇక్కడ చూడండి ఆర్డర్, ఇక్కడ మనకు వచ్చినటువంటి ఆర్డర్లో ప్రభుత్వం ఇక్కడ చూడండి గవర్నమెంట్, చాలామంది ఏమంటున్నారంటే ఇది only local body society, universities, contract, outsourcing అనే చెప్తున్నారు. కానీ ఇక్కడ క్లియర్గా ఇచ్చిండు position in all government departments. Okay, all government departments, అన్ని ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్స్, పిఎస్యు, లోకల్ బాడీస్, అదేవిధంగా societies, universities, institution including contract and outsourcing, including అన్నాడు, appointments having regard to the significant changes in the rule. కాబట్టి ఇక్కడ మనకు కాంట్రాక్ట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, నియామకాలతో సహా వాటి పాత్ర అదేవిధంగా అవసరాలలో ఏర్పడినటువంటి మార్పులను పరిశీలిస్తూ సమగ్ర సమీక్షను కమిటీ నియమించడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ కమిటీలో మెంబర్స్ అనేటువంటిది మనకు శాంతకుమారి ఐఏఎస్ రిటైర్డ్ గారు, అదేవిధంగా శివశంకర్ గారు ఐఏఎస్ రిటైర్డ్, అదేవిధంగా సందీప్ కుమార్ సుల్తానియా సార్ గారు, అదే రకంగా రఘునందన్ రావు గారు, వీరందరూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకు వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే మెయిన్గా కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ సేవలు సహా అన్ని తాత్కాలిక సేవలపై సమీక్ష. ఏం సమీక్ష చేయాలనేటువంటిది ఇక్కడ ఇచ్చారు చూడండి. మెయిన్గా wise number of regular post sanctions, రెగ్యులర్గా ఏదన్నా ఒక డిపార్ట్మెంట్ తీసుకుంటే అక్కడ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్లో head of the department, corporations, ఇవన్నీ లోకల్ బాడీస్, ఇవన్నిట్లో నెంబర్ ఆఫ్ రెగ్యులర్ పోస్టులు రెగ్యులర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి శాంక్షన్ అనేటువంటిది ఎన్ని కావాలి, ఉన్నటువంటి సరిపోతాయా, ఉన్నటువంటి తీసేయాలన్నా అనేటువంటిది సమీక్ష చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చారండి. అంటే ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు మరియు అవి కొనసాగించాలా లేకుంటే కొత్త పోస్టులు శాంక్షన్ చేయాలా వద్దా అనేటువంటిది క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. అదే రకంగా వాటిని రద్దు చేయాలా అనేటువంటి దానిపైన అధ్యయనం చేయండి అనేటువంటిది వాడు క్లియర్ కట్గా ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మనం ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటిది ఇది. అదే రకంగా కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ సేవలకు సహా అన్ని తాత్కాలిక సేవలపై సమీక్ష అనేటువంటిది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఫినాన్స్ కమిటీ ఈ రకంగా మనకైతే ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. మరి మనకు ఉన్నటువంటి దాంట్లో ఇవన్నీ కూడా 60 డేస్ ఏవైతే మనం 60 డేస్ అనుకుంటున్నామో ఆ 60 డేస్ లోపునే రిపోర్ట్ అనేటువంటిది గవర్నమెంట్కి ఇవ్వాలి. అంటే దాదాపు ఆగస్టులో మనకు దీనికి సంబంధించింది ఇవ్వాలనేటువంటిది ఇచ్చారు. కానీ వాస్తవానికి ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటిది ఏంది? ఇది అన్నీ కూడా అంటే కొత్త పోస్టులు క్రియేట్ చేయాలన్నా, కొత్త పోస్టులు అనేటువంటిది క్రియేట్ చేయాలన్నా వద్ద, ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉన్నారు, పనిచేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళని ఎంతమందిని అవసరం ఉంది, ఎన్ని పోస్టులు కొత్తగా రిక్రూట్మెంట్ చేయాలి, లేకుంటే ఉన్న దాంట్లో అదనంగా ఉన్నారా, ఇవన్నీ కూడా సమీక్ష చేస్తారు అంటున్నారు. మరి ఇవన్నీ చేసిన తర్వాతనే కదా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రూపొందించడం అనేటువంటి జరుగుతుందా అనేటువంటిది మనకు అర్థం కానటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనా వాస్తవానికి అంటే ప్రభుత్వం ఇలా చేస్తుంది అని చెప్పేటువంటి పెద్దలు మనం కాకపోవచ్చు, కానీ ఎందుకో మేధావులు ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా మరి మనం ఆశించినటువంటి స్థాయిలో మనకు ఉద్యోగాలు రావడం లేదనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం అయితే ఒకసారి దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఓన్లీ ఇది మనకు గవర్నమెంట్ అని కూడా ఇచ్చారు కాబట్టి మనకు డౌట్ వస్తుంది. కాబట్టి ఈ సమీక్ష అనేటువంటిది 60 డేస్ అనేటువంటిది ఆగస్టు వరకు వెళ్ళిపోతుంది. ఆగస్టు తర్వాత మళ్ళీ మనకు ఉన్నటువంటి దానిలో లోకల్ ఎలక్షన్స్ అవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఒక్కసారి మనకు ఆలోచన చేసి తప్పకుండా నిరుద్యోగులకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కాబట్టి దానిపైన సమీక్ష చేసి తప్పకుండా ఒక స్పష్టమైన వైఖరి అనేటువంటి తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఏది ఏమైనా తప్పకుండా ఉన్నటువంటి దాంట్లో ఈ నిర్ణయం అనేటువంటిది ప్రభుత్వం ఇంతకుముందే చేసేది ఉండే, ఇప్పుడు కాదు. ఇప్పుడు మళ్ళీ మనకు ఇప్పుడు నిర్ణయించడము, తర్వాత రీషెడ్యూల్ చేయడం, ఇవన్నీ కూడా టైం పాస్ అనేటువంటిది అర్థమవుతూ ఉన్నది. సో ఆ రకం కాకుండా తప్పకుండా ప్రభుత్వము నిరుద్యోగులకు ఉద్యోగాల విషయంలో ఏదైతే మనకు ఎంప్లాయ్మెంట్ విషయంలో తప్పకుండా ఒక స్పష్టమైన క్లారిటీ ఇస్తే నమ్మకం అనేటువంటిది ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అప్డేట్స్ ఉన్న మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే లైక్ చేయండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.